ఒకసారి మహర్షులంతా కలిసి యజ్ఞం చేయాలని అనుకున్నారట. ఆ సమయంలో శౌనకాది మహర్షులను కూడా ఆహ్వానించారు. అలాగే యజ్ఞం చూడడానికి ఎక్కడెక్కడి నుండో ప్రజలు కూడా వచ్చారట. గోదావరి తీరాన నివసించే కవసుడు అనే మహర్షికి కూడా యజ్ఞం చూడాలని అనిపించిందట. కవస మహర్షి బ్రాహ్మణ మహర్షికి అలాగే శూద్రజాతికి చెందిన స్త్రీకి జన్మించిన వారు. గొప్ప తపస్సంపన్నుడు. ఆయన అనేక మంది శిష్యులను వెంటబెట్టుకుని యజ్ఞం చూడ్డానికి వెళ్తారు. యజ్ఞం చేస్తున్న మహర్షులు కవస మహర్షిని చూడగానే వేదమంత్రోచ్చారణ ఆపేసి కులభ్రష్టుడైన ఆయన రాకతో యజ్ఞవాటిక అపవిత్రమైందని అనేక రకాలుగా ఆయనని దూషించి బాధపడేలా చేస్తారు. కవస మహర్షి ఎంతో బాధతో అక్కడి నుండి వారికి క్షమాపణలు చెప్పి దేవతలు నిర్మించిన వేణుగోపాల స్వామి ఆలయం ముందు నిలిచి వేణుగోపాల స్వామికి కృష్ణ స్తోత్రాలు చేయడం మొదలు పెడతారు. ఆ సమయంలో ఆశ్చర్యంగా నిర్మలంగా ప్రవహిస్తున్న కృష్ణానది ఒక్కసారిగా ఉప్పొంగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పులిగడ్డ గ్రామానికి కొంచెం అవతల రెండు చీలికలయ్యి ఒక చీలిక ఉధృతంగా బయలుదేరి కల్లేపల్లి మీదుగా హంసలదీవి వచ్చి వేణుగోపాల స్వామి వారి పాదాలను తాకి కవస మహర్షి చుట్టూ తిరిగి యజ్ఞవాటికను ముంచెత్తుతుంది. భయంకరమైన ఈ అకాల ప్రళయానికి కారణం శౌనకాది మహర్షులు దివ్య దృష్టితో చూసి కవస మహర్షికి జరిగిన అవమానం వల్ల ఇది జరిగిందని గ్రహించి కవసుని దగ్గరకు పరుగున వెళ్లి క్షమించమని వేడుకుంటారు. కవస మహర్షి క్షమించడానికి నేనెవరిని? నా అవమానం చెప్పుకొని కృష్ణుడి దగ్గర బాధపడ్డాను. దానికి ఆ దేవదేవుని పేరుతో ఉన్న ఈ నదీమ తల్లి వచ్చి నన్ను ఊరడించింది. మీరు ఆ కృష్ణుని దగ్గరికి అలాగే నదీమ తల్లి దగ్గరికి వెళ్ళి ప్రార్థించండి అంటారు. తర్వాత వీరు ప్రార్థనలు విన్న కృష్ణమ్మ శాంతిస్తుంది. ఆ తర్వాత కవస మహర్షి కోరిక మీద అక్కడే సాగరంలో కలుస్తుంది. అప్పుడు కవస మహర్షి, ఈ స్థలం చాలా పవిత్రమైనది, ఎలాంటి పాపాలు చేసిన వారైనా ఈ సాగర సంగమంలో స్నానం చేసి ఇక్కడ వేణుగోపాల స్వామిని దర్శిస్తే పునీతులవుతారని చెప్తుండగానే ఒక కాకి ఆ సంగమంలో స్నానం చేసి హంసలా మారి వేణుగోపాలునికి ప్రదక్షిణలు చేస్తుంది. ఒకానొకప్పుడు పాపాత్ములందరూ వెళ్లి గంగానదిలో స్నానం చేసి తమ తమ పాపాలను పోగొట్టుకునేవారట. గంగమ్మ తల్లి పాపం వీళ్ళందరి పాపాలతో అపవిత్రమైందట. ఆ పాపాల నుండి విముక్తికై గంగాదేవి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు, పాపాత్ముల పాపాల మూలంగా నువ్వు నల్లగా మారిపోయావు, అందుకని నల్లని కాకి రూపంలో వివిధ తీర్థాలలో స్నానం చేస్తూ ఉండు. ఏ తీర్థంలో అయితే స్నానం చేసినప్పుడు నీ మాలిన్యం వదిలి స్వచ్ఛంగా హంసలా మారతావో అది దివ్య పుణ్యక్షేత్రం అని చెప్తారు. గంగాదేవి చాలా ప్రదేశాల్లో స్నానం చేస్తూ చేస్తూ చివరికి కృష్ణవేణి సాగర సంగమ ప్రదేశంలో కూడా చేసిందట. వెంటనే ఆమెకు కాకి రూపం నశించి హంస రూపం వచ్చింది. అందుకే ఆ ప్రాంతాన్ని హంసల దీవి అంటారు. కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.